హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my YouTube channel. ఏందబ్బా అంత చీకటిగా ఉంది, ఎక్కడ వచ్చేసాను అనుకుంటున్నారా? నేను వచ్చానండి ముతలాకి. జహరా నుండి ముతలాకి వచ్చాను. చిన్న మేడంని పిలుచుకొని వచ్చాను. ఓన్లీ డ్రాపింగే. మళ్ళీ ఒక 2 గంటల తర్వాత మళ్ళీ ముతలాకి వచ్చి తీసుకొని పోవాలా. చూసారా నైట్ వ్యూ ఎలా ఉందో? ఇంకా నేను డైరెక్ట్ ఇంటికే. ఒకసారి ముతలా ఎలా ఉందో నైట్ వ్యూ చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో ఆ రోడ్లు, ఆ ఇల్లులు. కొన్ని ఇల్లులు కడుతున్నారు, కొన్ని ఇల్లులు కట్టేశారు. చూడండి, ఈ ఇల్లు అయితే కడుతున్నారు, ఇంకా కొంచెం ఉన్నది అనుకుంటా. చూసారా అక్కడ కడుతున్నారు, అతను ఎదురు కూడా కడుతున్నారు చూడండి. పక్కనేమో కట్టేసినట్టున్నారు. ఇంకా లైట్లే బిగించలేదు అనుకుంటా ఈ మంతకాకి. ఇక్కడ ఎవరైనా కొత్తగా దేవరు దిగినారనుకోండి అంతే, ఇంకా ఏముండవు తినడానికి. ఏ దుకాణాలు కూడా లేవు చూడండి. జస్ట్ ఎదురుగా కనబడుతుంది కదా, జస్ట్ ఆ మసీదు కొత్తగా కట్టినట్టున్నారు. ఓపెనింగ్ కూడా అయిపోయింది. జనాలు పోతున్నారు నమాజ్కి. మొత్తానికి అది మాత్రము భలే మెరుస్తుంది చూడండి నైట్ వ్యూలో. చూసారా, ఒక్క అంగడి కూడా లేదు ఇక్కడ.
Head north.
ఎవరైనా కొత్తగా వస్తే అంతే, ఇంకా ఇది ఇంకా రెడీ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది అనుకుంటా.
In 150 meters, at the roundabout, take the second exit.
బయటికి వెళ్ళడానికి దారి తెలీదు కాబట్టి నాకు అందుకే లొకేషన్ వేసుకొని పోతున్నాను. ఇంకా బయటికి వచ్చిన తర్వాత అవసరం లేదు location.
Exit the roundabout. In 400 meters, at the roundabout, take the first exit.
Continue straight. In 500 meters, turn right. Turn right.
Okay friends, బయటికి వెళ్ళడానికి అయితే దారి దొరికింది. ఇదే ఇక్కడ మనము లెఫ్ట్కి తీసుకుంటే ఒకటే రోడ్డు, మళ్ళీ ఈ రైట్లో పోతే మళ్ళీ యూటర్న్ చేసుకోవాలా.
Continue for 800 meters.
మళ్ళీ ముతలాకు వెళ్ళాలంటే మనము కిందికి దిగాలి కాబట్టి మనము లెఫ్ట్లో వెళ్ళాలి.
Continue for 5 kilometers.
Highway ఎక్కాలంటే ఇంకో 5 కిలోమీటర్ వెళ్ళాలంట. అక్కడ చూసారా స్పీడ్ లిమిట్ 80 రాసున్నారు, 80లోనే పోవాలా. మనం రోడ్డు బాగుందిలే అని అదే 100 120 తొక్కినామనుకో అక్కడ కెమెరాలు ఉంటాయి, మనకు కనపడకుండా దాచిపెట్టుంటారు. కెమెరా ఎప్పుడు కొడుతుందో ఏమో, మనకు తెలియకుండానే కెమెరా క్యాప్చర్ చేస్తుంది అది. నాకు ఇంతవరకు హైవేలో ఏ కెమెరా కూడా కొట్టలేదు, నా జాగ్రత్తలో నేను ఉంటాను. కానీ నేను కొత్త కొత్తలో Qasr సిగ్నల్ ద్వారా ఒక కెమెరా కొట్టింది అంతే, సిగ్నల్ జంప్ చేశానని అంతే. దాని తర్వాత ఎప్పుడు నాకు కొట్టలేదు. అప్పుడు నాకు కొత్త కొత్తలో ఏం తెలియదు కాబట్టి జంప్ చేసేసాను. ఎంత ఏం లేదు, 50 దినాలు ఏమో కట్ అయింది అంతే. అప్పటి నుంచి నేను జాగ్రత్తగా ఉంటున్నాను.
In 500 meters, take the ramp to Sheikh Jaber Al Ahmad Al Sabah Road, Route 80. Take the ramp to Sheikh Jaber Al Ahmad Al Sabah Road. Continue for 1 kilometer.
Okay friends, మొత్తానికైతే నేను ఇంకా కొద్దిసేపట్లో హైవే ఎక్కుతాను. ఇంకా Al Mutlaa మంతకా నుంచి బయటికి వచ్చేసాను. మనం ఇంకా లెఫ్ట్లో పోతే అంతా హైవే 120 రోడ్డు. ఇది డైరెక్ట్ జహరాకు పోతుంది ఇది రోడ్డు. జహరా కానీ కువైట్ సిటీ కానీ అంతవరకు ఉన్నది ఈ రోడ్డు. మనం ఎక్కువ లెఫ్ట్లోనే ఉండాలి, రైట్లో వెళ్ళకూడదు. ఇంకా నేను రోడ్లు ట్రాక్లు ఒకటి ఒకటి వెనకాల చూసుకొని చేంజ్ అవుతున్నాను. అక్కడ చూస్తున్నారు కదా బోర్డు, దాన్ని కూడా కెమెరాలు ఫిట్ చేసి ఉన్నారు. ఇంకా కలెక్షన్ ఇవ్వలేదు అనుకుంటున్నాను. కలెక్షన్ ఇస్తే అక్కడ లైట్లు వెలుగుతాయి కదా. చూసారా, కెమెరాలు కనపడుతున్నాయి కదా.
ఇక్కడి నుంచి చూడండి, ఆ లైట్లతో ఆ కువైట్ సిటీ మొత్తం ఏం కనపడుతుందో. జహరా అనుకుంటా ఇదంతా. నేను కొంచెం ఎత్తులో ఉన్నాను కాబట్టి, అది తగ్గులో ఉంది కాబట్టి అన్నీ మెరుస్తున్నట్టే.
Turn right onto the ramp to Jasem Muhammad Al Kharafi Road.
Okay friends, నేనైతే జహరాలో ఇంటి చేశాను. ఇది జహరా 80 నెంబర్ రోడ్డు. జహరా తర్వాత Qasr వస్తుంది. చూసారా, అక్కడ బోర్డు పైన రాసున్నారు జహరా. ఇట్ట రైట్లో వెళ్తే జహరా, స్ట్రైట్ వెళ్తే కువైట్ సిటీ. ఏమొస్తున్నావు నేనా నువ్వు? సిగ్నల్ వేరే అట్లే దూరిపోతున్నావు చూసారా? ఎట్లానే పోరా మనము. ఓ బ్రేక్ కొడుతున్నాడు. పక్కన వెళ్ళిపోయి, పక్క నుంచి వెళ్ళిపోతే మంచిది అనుకుంటా.
In 3 kilometers, take the exit towards 611th Street, Bishop bin Avana Street.
In 1 kilometer, take the exit towards 611th Street, Bishr bin Awana Street.
Okay friends, ఇక్కడ మనం రైట్కు పోవాలా, అందుకే నేను ఎక్కువ రైట్లో ఉన్నాను. రైట్కి పోతే గస్సరు.
Take the exit towards 611th Street, then slide right onto the ramp to 611th Street.
చూసారా, అక్కడ బోర్డు పైన రాసున్నారు గస్సర్. ఓ బండి ఏమో నిలిచిపోయింది.
Slide right onto the ramp to 611th Street, then merge onto 611th Street.
చూసారా, ఎక్కువ రైట్లో ఉన్నాను. ఇదేమో గస్సరికి పోతుంది, అది బ్రిడ్జ్ పైనుంచి అంటే జాబీర్ అల్ అహ్మద్కి పోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ నేనైతే గస్సర్కి చేరుకున్నాను. అబ్బా, ఇంకా అది సిగ్నల్ ఆన్ కాలేదే. ఆన్ అయిపోనైనా, ఆన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏయ్ అయిపోయింది, పారానైనా ఆన్ అయిపోయింది. ఏడేంటైనా పోవడం లేదు. పక్క నుంచి వెళ్ళిపోతే మంచిది అనుకుంటా. వీళ్ళు చూసారా ఎంత లైన్ ఉన్నదో. సిగ్నల్ పడింది, పారంటే అంటే పోరు. మనం ఏం చేయాలి, ఇంకా పక్క నుంచి వెళ్ళిపోతే మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఎలా నచ్చింది నా వీడియో? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.